హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Yelleswari vlogs.
ఈరోజు
గేదె అయినా సరే బర్రె అయినా సరే పాలు ఎక్కువగా ఇవ్వాలి అంటే మనకి అంటే ఒక రోజుకి మూడు లీటర్లు ఇచ్చే బర్రె మినిమం ఒక నాలుగున్నర లీటర్లు ఐదు లీటర్లు ఇవ్వాలనుకుంటే ఏమేమి దానేస్తే ఎక్కువగా ఇస్తాయి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను నేను.
దానా ఏ విధంగా పెట్టాలో, ఎంతెంత పెట్టాలో, ఏ పెట్టాలో అనేది క్లారిటీగా చెప్తాను మీకు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి జొన్నలు, సజ్జలు ఆడిచ్చి ఇట్లా పక్కన పెట్టాను అనమాట.
అయితే ఇది వచ్చేసేమో జొన్న పిండి సద్దపిండి అండి. అంటే జొన్న పిండి సద్దపిండి ఎందుకు పెడతామంటే అప్పుడే ఈయన బర్రెకి పదిహేను రోజులు ఈ విధంగా మనము గట్క చేసి వండి పెడితే దానికి బలం అన్నమాట.
చూడండి. తర్వాత ఇది కొబ్బరి కొబ్బరి పిట్టు అనమాట.
అందుకని నేను జొన్న పిండి సద్దపిండి కూడా ఆడిచి పక్కా పెట్టాను. ఆల్రెడీ నేను మా బర్రె ఈయన కూడా ఇరవై రోజులు పైన అవుతుంది అనమాట.
తర్వాత ఇది పెసరపొట్టు అనమాట, పెసరపొట్టు.
పదిహేను రోజులు పది రోజులు వండి పెట్టాను. ఆ పిండి మిగిలింది కదా, వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పి దీంట్లో కలిపేస్తున్నాను. తర్వాత మనము కొబ్బరి పిట్టు ఒకటి, మన పెసరపొట్టు ఒకటి, మినపొట్టు ఒకటి కూడా ఈ విధంగా తీసుకోవాలి.
ఇది ఇది మినపప్పు.
అన్నీ సమభాగంగా కలుపుకొని నానబెట్టుకుంటే మాత్రము పాలు అనేది ఎక్కువగా ఇస్తుంది.
ఇది వచ్చేసి బర్రెకి విటమిన్ లేకుండా మనకి ఆకుకూరలు మంచిగా పాలు
బర్రె కూడా దాన బాగా తింటుంది అనమాట, అరుగుదల అనేది అయిద్ది అనమాట.
వస్తాయి.
అయితే ఇది వచ్చేసి నేను బర్రె కొత్తగా ఇన్న బర్రెకి ఏమవుతుందంటే మన కాల్షియం అనేది తగ్గిద్ది.
ఈ విధంగా వేసి నానబెట్టాలి.
ఆ కాల్షియం అనేది తగ్గకుండా ఉండడానికి మనము ఈ పొడి అనేది మనము ఒక కప్పు రోజు పరిగడుపునే అంటే ఏమి తినకముందే అది దానిలో కలిపేయాలన్నమాట.
చూడండి ఏ విధంగా నానబెట్టాలో. బాగా మిక్సింగ్ చేసి
ఈ విధంగా వేసుకోవాలి. ఆల్రెడీ నేను పొద్దున వేసాను, ఇప్పుడు ఏం వేయను, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను నేను.
ఇది ఎంతెంత వేయాలనేది మీకు క్లారిటీగా చెప్తాను.
అయితే ఇవి నాలుగు నేను ఏం చేస్తానంటే పావు కేజీ పావు కేజీ అన్నీ కలిపి ఒక్కొక్కటి పావు కేజీ పావు కేజీ కలిపి సుమారుగా కేజీన్నర రెండు కేజీలు అనేది నానబెడతాను నేను.
ఏ విధంగా కలపాలి ఏంటనేది క్లారిటీగా చెప్తాను నేను. చూడండి,
నానబెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మనం పక్కా పెట్టినామంటే చాలు, ఇది మెత్తగా నానిపోయి ఉబ్బిపోయిద్ది అనమాట. ఇలా అన్నీ కలిపి మనం నానబెట్టి మూడు పూటలు పెట్టామంటే మూడు లీటర్లు ఇచ్చే బర్రె అయినా సరే ఈ దాన తిని నాలుగున్నర ఐదు లీటర్లు మాత్రం ఇచ్చిద్ది. మా బర్రె అయితే అలాగే ఇస్తుంది అన్నమాట. చాలా వరకు అందరూ ఒకే పూట అనేది నానబెట్టి వేస్తారు, కానీ నేను ఒకేసారి కాకుండా ఈ విధంగా మూడు పూటలు పొద్దున్నే పాలు తీసే ఒక అర్ధగంట ముందు నైట్ నానబెట్టి ఉంచుతాను అనమాట. పొద్దున్నే పాలు తీసే అర్ధగంట ముందు పెడతాను. తర్వాత పన్నెండున్నర ఒకటింటికి మళ్ళీ ఒకసారి పన్నెండింటికి అట్లా నానబెట్టానంటే ఒక అర్ధగంట లోపు నానిపోయిద్ది. మళ్ళీ పన్నెండున్నర ఒకటింటికి మధ్యలో పెడతానమాట. ఇవి పెట్టుకుంటే కూడా మధ్య మధ్యలో గడ్డి వేస్తాను నేను. అంటే మనం ఇంటి దగ్గరే కట్టేసి మేపుకునే వాళ్ళకైతే ఈ విధంగా మూడు పూటలు వేయాలండి.
ఇది నేను పొద్దున్న వేసాను, అందుకని ఇప్పుడు ఏం లేదనమాట.
బయట చిలకలలో మేపుకునే వాళ్ళకైతే ఉదయం అన్నా సాయంత్రం అన్నా ఒక పూట చాలు.
పొద్దున్నే నానబెట్టేయాలి. వేయాలంటే ఫస్ట్ ఫస్ట్ దున్నన్నా ఏ పొద్దన్నా ఖచ్చితంగా కలుపుకోవాలి.
కానీ నేను బయట చిలకలలో తిప్పకుండా ఇంట్లోనే కట్టేసి మేపుకునే బర్రె కాబట్టి అందుకని మూడు పూటలు వేస్తాను నేను.
లేకపోతే సాయంత్రం ఎందుకు సాయంత్రం పొద్దున పూట వేసాను, అందుకని ఇప్పుడు వేయట్లేదు అనమాట.
ఎట్లయినా సరే మనకి పాలు ఎక్కువగా ఇవ్వాలంటే ఈ విధంగా మనము మూడు పూటలు కలిపి వేస్తేనే పాలు అనేది ఎక్కువగా ఇచ్చిద్ది అనమాట.
ఇవి రెండు ఉన్నాయి కదా, ఇవన్నీ ఏం చేయాలంటే ఈ విధంగా దీన్ని నానబెట్టుకోవాలన్నమాట.
బర్రె కూడా కడుపు నిండా తినిద్ది, ఎంత తింటుందో అన్ని పాలు మనకి ఇచ్చిద్ది అనమాట.
ఈ డబ్బా తోటి
అందుకని ఈ విధంగా నేను నాలుగు రకాలు తీసాను కదా. అంటే ఇంకా చాలా రకాలు ఉంటాయి, మన ఇష్టం, అంటే మన బర్రెని బట్టి మనము ఇచ్చుకునే అంటే మనం వేసేదాన్ని బట్టి అవి కూడా పాలు ఇచ్చేది.
రెండు డబ్బాలు పెట్టేసి కలుపుకోవాలన్నమాట.
నాకు తెలిసినంత వరకు అయితే ఇలా మినపొట్టు, పెసరపొట్టు, కొబ్బరి పిట్టు మిక్సింగ్ ఇంకా చాలా ఉంటాయి.
వాళ్ళు వాళ్ళు తినే అంటే బరిగొడ్లు తినేదాన్ని బట్టి తీసుకొచ్చి వేస్తాను అనమాట. అయితే ఇప్పుడు మా బర్రె మాత్రం ప్రస్తుతానికైతే ఇవి తింటుంది, నేను వేస్తున్నాను. అయితే ఇలా నీళ్ళు పోసి నానబెట్టామంటే మనం ఒక పది నిమిషాలకి ఇంత పది నిమిషాలు కొద్దిగా నా ఇప్పుడు కనపడుతుంది కదా మీకు, తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఉబ్బుకొని బకెట్ నిండా అయ్యిద్ది అన్నమాట. ఈ విధంగా నేను మూడు పూటలు పెడతానండి.
ఒక పది పది నిమిషాలు పక్కకు పెట్టామనుకో ఉబ్బుద్ది అన్నమాట.
అంటే ఇష్టం, ఎవరిష్టం వాళ్ళకే. అంటే ఒక పూట పెట్టే వాళ్ళైతేనే బయట తిరిగి వచ్చే బరిగొడ్డుకి ఒక పూట పెడతారు, కానీ నేను ఇంటి దగ్గరే కట్టేసి ఉంచే బర్రె కాబట్టి ఈ విధంగా మూడు పూటలు.
తర్వాత ఇప్పుడు ఈ విధంగా బర్రెకి వేసినామంటే పాలు ఇట్లా.